Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పింక్ అండ్ బ్లూ కలర్ వాళ్ళ వైర్ అల్లేస్తున్నానండి ఈ కలర్ కాంబినేషన్లో. ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి. కానీ ఇది ఫస్ట్ నుంచి వీడియో తీశానండి. అడుగేసేది కానీ, బుట్ట అల్లేది కానీ, కాడలేసేది కానీ, వైర్లన్నీ లోపల పెట్టేది కానీ అన్ని వీడియోస్ తీశానండి. మీకు కూడా చెప్పాను, వీడియో బుట్ట అల్లుతున్నానండి, అది వీడియో తీశాను పెడతాను అని చెప్పాను కదండి. ఈ బుట్టనే అండి. అన్ని వీడియోస్ తీశాను. క్లీనప్లోకి పోయి డిలీట్ అయినవి మాత్రము క్లీన్ చేయకోకుండా ఆల్ వీడియోస్ అని బటన్ నొక్కానండి. అన్నీ డిలీట్ అయిపోయాయి. వీడియో తీసినవన్నీ డిలీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా అందుకే వీడియోలు పెట్టలేదండి నిన్న. అందుకు అన్ని వీడియోలు డిలీట్ అయిపోయినాయి అన్నమాట. వర్షం వచ్చే వీడియోలు కానీ, ఆ బుట్టల్లే వీడియోలు కానీ ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ డిలీట్ అయిపోయాయి. ఇది వచ్చేసి ఇక్కడ వీడియో శుక్రవారం అండి, ఫ్రైడే అన్నమాట. ఉదయాన్నే ఇంకా వర్షం పడుతూనే ఉందండి, తుఫాను. దీపావళి పండగ అయిపోయిందండి. ఈరోజు సోమవారం అయిపోయింది. మంగళవారం నుంచి వర్షం పడుతూనే ఉందండి. ఈరోజు సాటర్డే వరకు కూడా వర్షం పడుతూ ఉంది. ఈ శుక్రవారం ఉదయం అన్నమాట. వర్షము సన్నగా పడుతూనే ఉంది. ఇంకా అంతా గడప అంతా తుడిచేసి క్లీన్ చేసేసి పసుపు రాసేసి కుంకుమ పసుపు అలంకరించి గడప ముందర ముగ్గేసి పెట్టేశానండి. ఇంకా రోడ్డు పైన వేయలేదు ముగ్గు, బయట గేటు దగ్గర. ఇంకా వర్షం పడుతూ ఉంది సన్నగా, అందుకే గడప ముందరనే ముగ్గు పెట్టేసుకున్నానండి. చూడండి, వర్షం సన్నగా పడుతూనే ఉంది. ఇంకా పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారనమాట. ఇంకా వర్షాకాలం కదండి, కూరగాయలు అందుకు మనం ఉప్పేసి బాగా కడిగేసుకోవాలండి కూరగాయలు. అందుకనే ఇంకా ఇవి ఉప్పేసి బెండకాయలు ఇక్కడ వాటర్లో వేసానండి. తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసేసి, ఇంకా నైటే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని సామాన్లన్నీ కడిగేసి పెట్టేసుకుంటాను కదండి. అందుకే ఉదయాన్నే మా స్టవ్ పైన పాలు పెట్టేశానండి. పాలు వేడెక్కే లోపల బెండకాయ ముక్కలన్నీ తరిగేసాను అనమాట. ఇంకొక స్టవ్ పైన అన్నాన్ని పెట్టేశానండి. ఈ బుట్ట మాత్రం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇది మరుసటి రోజు అనమాట. ఇంకా వీటికి బటన్స్ అవన్నీ పెట్టేస్తున్నానండి. ఇప్పుడు బటన్స్ అన్నీ పెట్టేసి ఇంకా కింది సైడు పై సైడు వాటి కాడలు అన్నీ ఏమి కనిపించకోకుండా పెట్టేసి సేల్కి పెట్టేశానండి బుట్టను. ఇంకా తర్వాత ఆరెంజ్ గ్రీన్ వైర్ బుట్ట కూడా అల్లుతున్నానండి. అది వీడియోస్ తీస్తున్నాను, కానీ క్లీనప్లోకి వెళ్ళలేదులేండి. క్లీనప్లోకి వెళ్ళి డిలీట్ చేయలేదు, వీడియోలు ఉన్నాయి. ఇది మాత్రం డిలీట్ అయినాయండి. ఈ pink blue colour combination wire videos మాత్రం డిలీట్ అయినాయి.
ఈ బుట్ట అంతా కంప్లీట్ అయిపోయింది కదండి. బటన్స్ కూడా పెట్టేశాను. సేలుకి కూడా బుట్ట పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంతకుముందు మిక్సింగ్ కలర్ బుట్ట అల్లాను కదండి, అది అయిపోయిందండి, సేల్ అయిపోయింది. ఇంకా ఈ రెండు బుట్టలు ఉన్నాయి, గ్రీన్ వైట్ ఉంది, బ్లూ ఇది ఉందండి. ఇంకా తర్వాత చీర వచ్చిందండి ఫాల్స్ వేయడానికి స్టిచ్చింగ్కి. ఇంక ఈ ఫాలు తీసుకొని వేసేస్తున్నానండి. వాటర్లో జాడిచ్చేసానండి. జాడిచ్చేసి మడత పెట్టినాను. సామాన్ల కింద ఐరన్ అయిపోయింది అనమాట అదే. ఇంక ఇప్పుడు ఫాల్ వేస్తున్నాను. ఫాల్ కంప్లీట్ అయిపోయిందనమాట. చీర తీసేసి మడత పెట్టేశానండి. చెరుగులందుకు కుట్టేశాను. గ్రీన్ కలర్ శారీ అనమాట. అంచు కూడా గ్రీనే ఉందండి. తర్వాత ఇంక ఈ శనివారం లాగండి, శనివారం ఉదయాన్నే అనమాట. ఇంకా పటాలు అవి దీపాలు అన్నీ కడిగేసానండి, తుడిచేసాను. ఇంకా ఇక్కడ గంధము కుంకుమ అలంకరిస్తున్నాను అనమాట. స్వామి అమ్మవార్లకు అలంకరించి ఇక్కడ పెట్టేసుకుని పూజ కూడా చేసేసానండి. ఈరోజు నైవేద్యంగా అరటి పండ్లు సమర్పించానండి. శనివారం లాగా అనమాట. స్వామి అమ్మవార్లకి ఈ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. నిన్న బజార్కు అంతేలేండి, శుక్రవారము బేస్తవారము బజార్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు చామంతి పూలు తీసుకొని వచ్చాను. అందుకే చామంతి పూలతో పూజ చేసేసుకున్నానండి. పూలు కోయలేదండి, వర్షం పడుతుంది కదండి, అందుకే జాజి పూలు కూడా కోసి ఫ్రిడ్జ్లోనే పెట్టాను. అల్లను కూడా అల్లలేదండి. వర్షానికి ఒకరోజు జాజి పూలు కూడా వదిలేశానండి. 2 రోజులు 3 రోజులు వదిలేశాను. ఇంకా మిగతా రోజులు మా వారే కోసి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. ఇంక బజార్కి వెళ్ళినప్పుడు చామంతి పూలు తెచ్చానండి. ఇంక అందుకే చామంతి పూలు పెట్టేసి పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. పిల్లలకు స్కూల్ ఉందండి. శుక్రవారము బేస్తవారం ఏమో అండి, ఒకరోజు సెలవు ఇచ్చారు పిల్లలకి, వర్షాలు పడుతున్నాయని, తుఫాన్ అని. ఇంకా మరోజు వర్షం, ఇంకా స్కూల్ ఉందండి. శుక్రవారం వెళ్ళారు స్కూల్కి. ఈరోజు శనివారం కూడా వెళ్ళారండి.